హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 5:30 మధ్యలో అవుతుంది. మహేంద్ర బాబు పెళ్లి సందర్భంలో అయితే ఇంకా సరదాగా ఉందన్నమాట. అయితే ఈ రోజు మహేంద్ర పెళ్లి స్వీట్ మెమరీస్గా మా తమ్ముడు ఈ రోజు ఒక బైక్ తీసుకోబోతున్నాడు అండి. ఇంకా మనం ఎలా బైక్ తీసుకున్నాం అలానే మా తమ్ముడు వాడు సొంతంగా ఒక బండి అయితే తీసుకోబోతున్నాడు. ఇంకా నాన్న, అమ్మ, అలానే ఇంకా తమ్ముడు ముగ్గురు కలిసి ఏమో ఇంకా బైక్ మీద వెళ్తున్నారు. నేను, మా బాబాయ్, అలానే సాహస్ బాబు ముగ్గురు కలిసి ఇంకా ఈ బండి మీద వెళ్తున్నాం త్వర త్వరగా. ఇంకా ఈ సర్ప్రైజ్, ఇంకా లైఫ్ లో ఫస్ట్ టైం అయితే బైక్ ఈ రోజు తీసుకోబోతాను కదా, ఏ బైక్ తీసుకుంటున్నాడు ఏందో అని చెప్పేసి మీకు థ్రిల్లింగ్ చూపిస్తాను. వచ్చిన కాంచి ఇంకా మళ్ళీ మళ్ళీ పెళ్లి పనులు మొదలయ్యాయి. ఇగో ఇంకా గుంజలు బాతి పందరైతే వేస్తున్నారు ఎదరికి. ఇంకా చాలా బాగుండేది. అది కాక ఈరోజు ప్రధానం పంచాలండి, ఇంకా ప్రధానం పంపించాలి ఒంగోలు. అందుకని చెప్పేసి ఈరోజు ఇంకా నైటు కారు మాట్లాడాము. కారులో ముగ్గురు ఐదుగురు వెళ్తారు ప్రధానం తీసుకొని. రేపు ఉదయాన్నే ఇంకా పెళ్లి కూతురుతో పాటు తీసుకొస్తారన్నమాట ప్రధానాన్ని. సరేనా? ఏమైందిరా, మా వెళ్దాం ఇంకా పండి. సరే అండి, ఇంకా మా బాబాయ్ అన్న సాధు బాబు మేము ముగ్గురు వెళ్తున్నాము. ఇంకా మా బావలు వచ్చేసేమో మా చెంచయ్య బావ వీళ్ళందరూ కలిసి ఇంకా గుంతలు బాతి ఇంకా బయట పందిర్లా వేస్తున్నారు. ఇంకా తాడిమట్ల ఎన్నట్టుగా అటు కొట్టుకొచ్చాము. అగో ఆ మూల నుండి ఈ కనబడే వ్యక్తి ఎవరంటే మా చిన్న తాతయ్య అండి. అంటే మా తాతయ్య వాళ్ళ తమ్ముడు మాట. ఇంకా మా చిన్న తాతయ్య విజయవాడలో ఉంటారు. అయితే ఇంకా మ్యారేజ్ ఈవెంట్కి అయితే పిలిచామాట, వచ్చారు. హాయ్ చెప్పు తాతయ్య. Very good. ఇంకా మా నాన్నమ్మ అండి, మీకు తెలుసు కదా. ఇంకా గుంజలు అలాగ బాతి తర్వాత ఎక్కడ కూడా గుంజలు బాతుతారు. ఒక 6 అడుగులు చూసుకొని ఇంకా పందిరేయడమే. రాజీ వాళ్ళు ఏం చేస్తున్నారు చూపిస్తా పదండి. రాజీ ఏం చేస్తున్నారు? అక్క హాయ్ చెప్పక్క. మా నాన్నమ్మ అండి. ఇంకా విజయవాడ నుంచి ఇంకా మా మహేంద్ర పెళ్ళికి అయితే ఇంకొచ్చారన్నమాట. ఇంకా చాలా సంవత్సరాలు అవుతుంది వీళ్ళని కలవక. ఇలా చాలా హ్యాపీగా ఉన్నమాట అందరం కలిసి. సుహాసిని ఎందుకు ఏదో చేస్తుంది. అబ్బో ఏం డిలేట్ అవుతుంది, ముందు జాగ్రత్త ఆ సెల్లు. ఇంకా మేము వెళ్తున్నాం మరి, జాగ్రత్త. ఏమన్నా పైకి తీసుకుని వస్తాను మీ తమ్ముడికి.
నేను
నువ్వా? నువ్వు వద్దులే, ఒక 10 రోజులు ఆగి వెళ్దాం పాప. బాబాయ్ బండి తాళం ఏడుంది?
బండికి ఇంకాడే బండికి లేదు, బండికి లేదు.
మరి సుబ్బు దగ్గర ఉందా?
ఓకేనండి, షోరూమ్ దగ్గరకు వచ్చేసాము. ఇంక ఈరోజు సండే కదా, ఇంక లీవ్ అయినప్పటికీ ఈరోజు మంచి రోజు నిలబడపని చెప్పేసి ఇంక ఈరోజు బండి తీసుకోవాలని ఇంకా వాళ్ళని ఏమంటారు సర్వీస్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే వస్తున్నారన్నమాట. అంటే బుకింగ్ ఒక వారం ముందే చేసుకున్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా ఏంది హోండా షైనీ అంట తీసుకుంటుంది. అదైతే ఫ్యామిలీ ప్యాక్ చాలా బాగుంటుంది. ఇంకా ఇది నేను తీసుకున్నాను, ఫ్యూచర్లో మారవచ్చు దీన్ని, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది నాకు. సరేనా? ఇంకా ఆగో అమ్మ నాన్న ఇగో అందరూ వచ్చారు. ఈరోజు నెలపడుపు అని చెప్పేసి నెలపడుపు చూస్తున్నారు ఎక్కడుందని చెప్పేసి. ఇంకా ఒక అరగంట అయితే కనపడుద్ది అది. సాధు ఇప్పుడు దాకా నిద్రపోతున్నాడు బండి మీద. ఇంకా వాళ్ళు వచ్చిన వెంటనే మనం బైక్ అయితే తీసేసుకొని ఇంకా వెళ్ళిపోదాం ఇంటికి, ఎందుకంటే ఇంటికాడ చాలా పనులు ఉంటాయి. ఓకేనా? అదండి షాప్ అయితే మూస్తుంది. ఇంకొచ్చిన వెంటనే బైక్ తీసేసుకుందాం. ఓకేనండి, ఇంకా ఫొటోస్ దిగడం కూడా అయిపోయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇంకా బైక్ బయటకు వచ్చేస్తుంది. మా సాహస్ బాబు ముందు ఎక్కి స్టార్ట్ చేయాలని చూస్తున్నాడు. బండి ఆడదంటున్నా, బండి అంత కూడా లేవు గారా. ఓకేనండి, ఇంకా మా అమ్మ చేతుల ద్వారా ఇంకా బండి అయితే స్టార్ట్ చేద్దాం. ఓకేనా? ఇంకా అక్క ఏమైనా స్టిక్కరింగ్ ఏమైనా అనిపిస్తుంది కదా, ఇంకా కొంత సమయంలో చూద్దాం. ఆన్ చేసిందిరా. బ్లాస్ట్ ఒకటి తాగదంటరా, బాగుండేది. స్టార్ట్ అయింది. అదే సాహసం ఇంక తీరా బండి వెళ్దాం. ఓకేనండి, ఇంకా మిడిల్ క్లాసులో సంతోషం అంత ఎంత కాదు, అంత హ్యాపీగా ఉంటుంది అన్నమాట. బైక్ అయితే చాలా బాగుంది. ఇంకా వెళ్దాం, ఇంకా బయలుదేరదాం. మరి వీళ్ళు భోజనం చేయడం కూడా అయిపోయింది కదా. అరే బాబాయ్కి పార్టీ పి. ఓకేనండి, ఇంకా చిన్న పార్టీ తీసేసుకొని వెళ్ళిపోదాం మరి. ఓకేనా? ఓకేనండి, మా అమ్మ అయితే ఎదురు వస్తుంది. పగలైతే ఇంకా చాలా బాగుండేది. ఇంక ఈరోజు తెచ్చుకోవాలని ఇంకా వచ్చేసాం అన్నమాట. ఓకే, ఇంకా బండి అయితే షోరూమ్ నుంచి వచ్చింది, బయటికి అయితే వచ్చేసిందండి. ఇంక వెళ్ళిపోదాం. సాసు ఏ బండి మీద వస్తావు? ఆ బండి మీద వస్తావా? సరే రా మరి.
మనకైతే చికెన్ పికిల్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇంక ఈ పచ్చడి అయితే ఇది కాక వర్షాకాలం కదా, వేడి వేడి అన్నంలోకి ఇంక ఈ వర్షానికి చికెన్ పికిల్ వేసుకొని కలుపుకుంటే ఒక్క ముక్క వేసుకొని అంత అన్నంలో కలిసిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. సరే రేపు మార్నింగ్ అయితే మనం ట్రై చేయొచ్చు. ఇంక ఇప్పుడే కదా పెట్టింది, ఇంకా రేపు పొద్దునకైతే ఇంకా కొంచెం ఊరిద్ది కదా,
2-3 రోజులు ఆగి తింటే బాగుంకా టేస్ట్ బాగుండుద్ది.
3 రోజులకైతే బాగా చాలా టేస్టీగా ఉండిద్ది. మనం అయితే 3 రోజుల తర్వాత అయితే టేస్ట్ చేద్దాం.
ఇప్పుడు వరకు చూస్తున్న వాళ్ళు ఇంకా చికెన్ పికిల్ ఇది రెడీ అయిపోయిందండి. కావాల్సిన వాళ్ళు ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి, సరేనా?